హాయ్ ఫ్రెండ్స్, బిజినెస్ ఐడియా అయితే చూడబోతున్నాము. ఇది ఆల్రెడీ సక్సెస్ఫుల్గా నడుస్తున్న బిజినెస్. ఇప్పుడు చూస్తున్నారు కదా, అన్ని రకాల స్పైస్ అన్నమాట. పది రూపాయలు పాకెట్స్ నేను చెప్పేది చూడండి. ఇటువంటి మిషన్ ట్రాన్స్పోర్ట్ కవర్ కావచ్చు, లేకపోతే మీ లోగోతో మీకు ఉండే డిజైన్ ఉండే కలర్స్ కావచ్చు. ఆ రోజు పెట్టేస్తే చాలు. చూడండి, ఇప్పుడు మీరు దాంట్లో జీలకర్ర చేస్తే అలా పాకెట్స్ వచ్చేస్తాయి అన్నమాట. మిరియాలు వేస్తే అలా పే చేస్తుంది. సొగసులు వేసుకున్నా కూడా ఏవైనా సరే నేను చెప్పే కాన్సెప్ట్ వచ్చి పది రూపాయలు ఏదైనా పది రూపాయలు పాకెట్ అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తున్నానండి. ప్రాఫిట్ మీకు మిరియాలు ఒక కిలో ఐదు వందల యాభై రూపాయలుకే దొరుకుతుంది. పెద్ద మొత్తంలో హోల్సేల్ షాపులో తీసుకుంటే వచ్చిన ఇప్పుడు ఐదు వందల యాభై రూపాయలు అనుకోండి. మనకి ఒక కిలో మిరియాలు మీకు ఆ పది రూపాయలు పాకెట్ మనీ ఇస్తే ఒక వంద నుంచి నూట పది పౌండ్స్ వస్తాయన్నమాట. అంటే ఒక వంద నుంచి నూట పది వచ్చేసి సరే మనం రౌండ్ వన్ డే కుందాం. ఒక వంద పాకెట్లో ఈజీగా ఆ బంతి ప్యాకెట్లు అనుకుంటే.